ఉదయం లేవగానే మనం ఎవరి ముఖం చూడాలి అనేటువంటిది సందేహంగా ఉంటుంది అందరికీ కూడా. మనం ఉదయం లేవంగానే ఎవరి ముఖం చూడాలి అని అంటే ముఖ్యంగా లేవగానే ఫస్ట్ భూమి మీద కాలు పెడతాం కాబట్టి భూ ప్రార్థన చేసుకుంటూ మనకు రెండు చేతుల్ని రెండు కళ్ళకి అడ్డుగా పెట్టుకొని కళ్ళు మూసుకొని మనం ఇష్టదేవతారాధన చేసుకుంటూ సూర్యుడి యొక్క కాంతిని కానీ, లేకపోతే ఉదయాన్నే రాజగోపురం మన ఇంటికి ఎక్కడైనా కూడా కళ్ళు మూసుకొని అట్లానే ఉండి రాజగోపురం మన యొక్క చేతులు చూసుకున్న తర్వాత రాజగోపురాన్ని చూడటం వల్ల మంచి సుస్వప్నంగా సుసంపన్నమైనటువంటి రోజుగా పేర్కొనబడింది మనకు స్వప్నశాస్త్రంలో. అట్లాగే ఈ యొక్క ఉదయం లేవగానే మనకు భూమి ప్రార్థన ఎందుకు చేయాలంటే, భూమిని ప్రార్థన చేయటం వల్ల మన కాలు మోపుతున్నాం భూదేవత మీద. ఇప్పుడు భూమిని మనము కాలుతోని స్పర్శ చేస్తున్నాం కాబట్టి ఆ స్పర్శ దోషం పోవటానికి భూ ప్రార్థన చేస్తూ అమ్మవారికి ధ్యానం చేసుకుంటూ మనకు ఉదయాన్నే ప్రత్యక్ష దేవుడు ఎవరయ్యా కనిపించేటువంటి దేవుడు అంటే సూర్యనారాయణమూర్తి. ఆది మధ్యాంతరిత విష్ణుమూర్తి యొక్క స్వరూపమే సూర్యనారాయణ స్వామి కాబట్టి ఆ సూర్యనారాయణ స్వామి యొక్క కాంతి ఎప్పుడైతే మన ఇంట్లో పడుతుందో ధనధాన్య సంపత్తులు ఆరోగ్యకరంగా ఉంటాయి అని చెప్పి శాస్త్రం చెప్తుంది. కాబట్టి సూర్యుడి యొక్క కాంతిని కానీ సూర్య కిరణాలు కానీ మనం లేవగానే చూడాలి. తదుపరి మనకు ఇంటి ఆవరణలో మన ఇష్టదేవత స్వరూపం ఏదైతే ఉంటుందో ఆ ఇష్టదేవతా స్వరూపాన్ని మనం పండుకుని లేవంగానే మన ఎదురుగా ఉన్న గోడకి ఆ యొక్క గోడ కానీ లేదా పక్కగా ఉన్న గోడ కానీ మన ఎదురుగా దేవతామూర్తిని ఏదైతే చిన్న పటంగా పెట్టుకొని అలా చూసుకున్నా కూడా మంచి ఫలితాలు కలుగుతాయి అనేది చెప్పడం సూచన. ఇంకా ఎవరికైనా దేవాలయాల పక్కన ఇల్లు ఉన్నాయనుకోండి, రాజగోపురాన్ని చూడమన్నారు పొద్దున్నే. రాజగోపురాన్ని ఎందుకు చూడాలండి అనే దానికి ప్రశ్న ఏంటంటే, రాజగోపురం అనేటువంటిది స్వామివారి యొక్క ప్రధాన ద్వారము. స్వామివారు తను ఎప్పుడైనా మనం ఎట్లయితే మన మెయిన్ గేట్ నుంచి బయటకు వెళ్తామో స్వామివారు కూడా ఉదయం లేవగానే తన యొక్క సపర్యాలు అయితే మన అర్చకమూర్తులు చేసే సపర్యాలన్నీ ప్రధాన ద్వారం గుండా వస్తాయి కాబట్టి ఆ ప్రధాన ద్వారంలో స్వామివారికి వెళుతూ ఉంటాయి కాబట్టి పుష్పాదులు, ఫలాలు, నైవేద్యాలు అనేకం కూడా వెళ్తుంటాయి కాబట్టి ఆ రాజద్వారం అనేది చాలా పెద్దగా ఉంటుంది. మీరు ఏ దేవాలయానికి వెళ్ళండి, రాజద్వారం చూసినట్టయితే ఇంచుమించు ఒక మనకు 15-18 అడుగుల వరకు ఉంటుంది.
18 అడుగుల పైనగా ఉంటుంది రాజగోపురం. ఆ రాజగోపురం విశేషం ఏంటంటే ఆ కుంభాల్లో బ్రహ్మాది దేవతల్ని ఆరాధన చేస్తూ ఉంటారు. అందుకంటే బ్రహ్మగారు అందులో కుంభాల్లో ఉంటాయి కాబట్టి ఆ పూర్ణ కుంభము ఏదైతే ఉంటుందో ఆ పూర్ణ కుంభము శుభానికి చేకూరుతూ సంకేతం కాబట్టి ఆ యొక్క కుంభాలు పైన ఉంటాయి కాబట్టి రాజగోపురం మీద ఆ పూర్ణ కుంభ దర్శనం వల్ల మంచి సత్ఫలితాలు వస్తూ ఆ రోజు మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి ఒక ఫలితాలు పొందుతారని చెప్పి ఆ యొక్క ఉదయాన్నే దేవుణ్ణి ఏ విధంగా ఆరాధన చేయాలి అని అంటే అలా రాజగోపురం చూస్తూ ఈ విధంగా ఉదయం లేవగానే మనం చేయాల్సిన నిత్యకృత్యం మీద భూదేవత ప్రార్థన, సూర్యకిరణాలు, సూర్యనారాయణ స్వామి నమస్కారము, మన ఇష్టదేవత ధ్యానము కానీ ఇష్టదేవత స్వరూపాన్ని కానీ వీక్షిస్తే సత్ఫలితాలు పొందుతారు. ఈ విధంగా మనము ఇంటి నిద్రలేంచి లేవగానే చేయాల్సినటువంటి క్రతువు.